హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పెసర్లతో పెసర్ల మొలకలు ఎలా చేయాలో చూద్దాం. ఇది నిన్న నేను నానబెట్టి పెట్టుకున్న మంచిగా పావు కిలో కన్నా తక్కువ ఈ పెసర్లు 2-3 సార్లు మంచిగా కడిగి వాటర్ అయితే పారబోసి మళ్ళీ మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఉదయం 9 గంటలకు అట్లా నానబెట్టిన, సాయంత్రం 7కి చూడండి చాలా బాగా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఒక క్లాత్లో వడబోసి మూట కట్టి పెడితే రేపు మార్నింగ్ కల్లా మంచిగా మొలకలు వస్తాయి. ఇంకా ఇవి చాలా హెల్దీ ఫుడ్, మీరు ఇంట్లో ఇట్లా చేసుకొని కనుక తినండి, చాలా బాగుంటుంది. మనకి అంత 25 రూపీస్ కూడా కాదు వీటి కాస్ట్ వచ్చేసి. ఇప్పుడు నేను నానబెట్టినవి చూడండి ఎంత బాగా ఉదయం 10 గంటలకు అట్లా ఓపెన్ చేసిన ఎంత బాగా మొలకలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఈరోజు ఇదే మా కర్రీ. ఇంకా కొన్ని నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇవే తినేసిన. ఇప్పుడైతే కర్రీకి కోసం నేను కొన్ని తీసుకున్నా అంతే, ఇంకొక రోజుకి కూడా కర్రీ అవుతుంది మళ్ళీ, అంతగానం ఉన్నాయి. కొంచెం వేపుకోవాలి, ఎందుకు పచ్చి వాసన పోయే వరకు కొంచెం అట్లా వేపుకుంటే పచ్చి వాసన అయితే పోతుంది. ఇట్లా వేపుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా మీరు కనుక చేసుకొని ట్రై చేయండి. వేగేలోపు నేనైతే ఆనియన్ ఇంకా కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు రెండు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ వేసి మంచిగా పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకో. కర్రీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా ఆనియన్ ఎర్రగా వేపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా పోపులో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని కొంచెం కలిపిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేయాలి. మీరు కనుక ఇట్లా ఎప్పుడైనా వండుకొని ఉంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా మనం ఇంట్లో ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది కదా, మనం చేసుకున్న వాటితో మనం ఈరోజు కర్రీ వండుకున్నామని. ఇంకా టమాటాలు మగ్గిపోయిన తర్వాత మనం వేంపి పక్కకెట్టుకునే పెసర్ల మొలకలు వేసి కలిపి కాసేపు మూత పెట్టి తీసేయడమే, తొందరగా అయిపోతుంది ఈ కర్రీ వచ్చేసి. మనం ఫస్టే వేంపి పెట్టినాం కాబట్టి నేను కొంచెం ఫ్రై లాగే చేసుకున్న. కూర అయితే రెడీ అయిపోయింది. చూసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. సూపర్ సూపర్గా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. మీరు కనుక ఇట్లా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నా కర్రీ మాత్రం ఈరోజు చాలా బాగుంది.